నమస్కారం, నా పేరు రాకేష్. మీరు చూస్తున్నారు Rakesh study in Telugu. Friends, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆప్షన్ని ఆల్లో పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో NEET two thousand twenty four application release date ఎప్పుడో చూద్దాం. అంతకంటే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నీట్ గురించి ఎవరికైనా తెలియకపోతే దాని ఫుల్ వీడియో కార్డ్స్లో ఇచ్చాను, చూడండి. Friends, NEET two thousand twenty four application ఈ మంత్ ఫిబ్రవరిలో రిలీజ్ చేస్తామని ఎన్టీఏ అనౌన్స్ చేసింది. సో మనం ఈ మంత్లో నీట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి NEET two thousand twenty four application fee details చూసినట్లయితే ప్రతి ఒక్క కేటగిరీస్కి వేరు వేరు ఫీజులు ఉన్నాయన్నమాట. జనరల్ ఓసీ కేటగిరీ వాళ్ళకు సెవెంటీన్ హండ్రెడ్, జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు sixteen hundred, S C S T and third gender కేటగిరీస్కు thousand rupees. And outside India అంటే అదర్ కంట్రీస్ వాళ్ళు నీట్ రాయాలంటే వాళ్ళు nine thousand five hundred application fee కట్టాలన్నమాట. ఫ్రెండ్స్, మరిన్ని డీటెయిల్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆప్షన్ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.